అధ్యక్షుల వారిని, తిప్పిరెడ్డి అంజిరెడ్డి గారు నీటి సంఘం అధ్యక్షుల వారిని ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికలు బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికలు బహుకరించవలసిందిగా తిప్పిరెడ్డి అంజిరెడ్డి గారు నీటి సంఘం అధ్యక్షుల వారిని, సోలాపతి హనుమంతరావు గారు మాజీ డీసీ అధ్యక్షుల వారిని ఆహ్వానిస్తున్నాము. ఇటువైపు తోలుకుంటారంటే కొంచెం వెనుకున్నాను అందరూ కూడా.
ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, లో క్వాలిటీలో పెట్టాను. ఇప్పుడు లైవ్ కట్ అవుతుంది, ఒకసారి చెక్ చేయండి.
సైడ్ పోతున్నారు, కూర్చోవాలి మీరంతా, కూర్చో అమ్మ, కూర్చోండి, కూర్చో. మీరు లోపల నిలబడితే వాళ్ళు కనపడాలిగా.
చెప్పు చెప్పు. హలో హలో
రాంగోపాల్ రెడ్డి గారు, గుంటమాందిని, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా.
బ్రో, టెన్ ఎయిటీపీలో పెడితే రాదు బ్రో క్వాలిటీ.
బీరం బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎంపీ ఎంపీ వస్తున్నారంట, మొత్తం ఆపేశారు సిగ్నల్స్. లో క్వాలిటీలో పెట్టి చేస్తున్నా, ఎంజాయ్.
బోడిగిత సాంబ
ఓకే. హలో,
బోడిగిత సాంబ జత ప్రదర్శనలో ఉన్నాయి.
నువ్వు దేనికి పోయి స్వామి, దేనికి పోయు?
ఒకటో రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
అక్కడ మీ బాబా నిలబడ్డాడు చూడు.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఎవరు లేరు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఆగాగు, ఇక్కడ నెట్ కట్ అవుతుంది, మళ్ళీ వేస్తా ఉండు
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, కుప్పమాందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, కుప్పమాందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రాంభూపాల్ రెడ్డి గారు, కుప్పమాందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా.
బ్రదర్. ఒక్క నిమిషం, ఎంపీ గారు వస్తున్నారంటండి, మొత్తం జామ్ అయిపోయినాయి నెట్వర్క్లు. లో క్వాలిటీలో పెట్టి తీస్తున్నా. Okay okay.
Beeram Beeram Subrahmanyeswara Reddy గారు, ఎస్ కొత్తూరు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
బోడిగిత సాంబా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గొప్ప మామిడి, శ్రీశైలం మండలం, నంద్యాల జిల్లా. వీరమూస్ వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దూరంగా ఉండాలి, కాళ్ళు కూడా లోన పెట్టుకోవాలి, దూరంగా ఉండాలి అందరూ. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గొప్ప మాపిన్ని, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కాదు కాదు, వాళ్ళతో పాటు ఒక కారు ఉంటుంది, సిగ్నల్స్ అన్ని ఆపేస్తారు.
వెనక్కి వెనక్కి కూర్చోండి. వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు.
హలో, ఆ?
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. రెడ్డి గారు, ఎస్ కొత్తూరు, కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గొప్ప మాదిరినే.
వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు ఎస్ కొత్తూరు, కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గొప్ప మాంతిన్నే. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గొప్ప వీరం వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు ఎస్ కొత్తూరు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. బోడిగిత సాంబా. వీరముల్ వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు ఎస్ కొత్తూరు. బోడిగిత సాంబా. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గొప్ప మాందిని, వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు ఎస్ కొత్తూరు వారి జత ప్రదర్శిస్తున్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గొప్ప మాందిని, వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు ఎస్ కొత్తూరు.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కొందరు రాంగోపాల్ రెడ్డి గారు కుప్పమాం దిన్నే, వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు ఎస్ కొత్తూరు పాణ్యం మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కొందరు రాంగోపాల్ రెడ్డి గారు కుప్పమాం దిన్నే, సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా. వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు ఎస్ కొత్తూరు పాణ్యం మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. వీరముల్ వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు ఎస్ కొత్తూరు, కొత్తూరు రాంభూపాల్ రెడ్డి గారు కుప్పమాం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. పుల్లూరు రాంభూపాల్ రెడ్డి గారు, కుప్పమాందిని, చిరువెల్లి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గొప్ప మాందిని, వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కొల్లూరు రాంభూపాల్ రెడ్డి గారు, గొప్ప మాందిని ఈ జత ప్రదర్శన తదుపరి. రాయలసీమ టైగర్, నల్గొండ టైగర్. పది నిమిషములు ఉన్నది, పది నిమిషములు ఉన్నది. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గొప్ప మాంతిని, వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పదకొండవ జత కూడా వారి జతే. కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గొప్ప చిరువెల్ల మండలం, నంద్యాల జిల్లా.
బాబాయ్ కొంచెం అట్లే బాబాయ్ బాబాయ్ అన్న కొంచెం అడ్డు బాబాయ్ కొంచెం అడ్డులే.
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల యాభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఈ కార్యక్రమాలకు ఈ రోజు ప్రత్యేక ఆహ్వానితులుగా గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రులు గొట్టిపాటి రవికుమార్ గారు ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. గౌరవ శాసనసభ్యుల యొక్క ఆహ్వానం మేరకు అదేవిధంగా మాజీ మాజీ శాసనసభ్యులు మధ్యన మల్లికార్జునరావు గారు, మన జీవి ఆంజనేయులు గారు, ప్రభుత్వ చీఫ్ విప్ వారు ఆహ్వానితులుగా వస్తున్నారు. రాంగోపాల్ రెడ్డి గారు, గొప్ప తిరువెల్ల మండలం, నంద్యాల జిల్లా. ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గొప్ప మందినే చిరువెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాది నాదండి.
ఎక్కడ వారు అక్కడ కంట్రోల్ చేయాలి, ఎవరిని కూడా లేవనీయద్దు.
రాంగోపాల్ రెడ్డి గారు, మండలం, నంద్యాల జిల్లా. దేవము దేవ సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు నిమిషముల ఉన్నది. పదిహేను రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై రెండు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నది.
బాబాయ్ కొంచెం
పాత రికార్డు నాలుగు వేల రెండు అడుగులు. ఈ రౌండ్లో నూట తొంభై అడుగుల దూరాన్ని లాగాలి. పటేల్ కంపేవారు సుబ్బారావు గారు మీరు చూసుకోవాలి. ఒక్క నిమిషం అది ఓకే. ముప్పై సెకండ్లు ఉన్నది. ఇరవై నాలుగు నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. పదహారు రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని. సమయం పూర్తయినది.
ఏ హరి హరి క్రాసింగ్ ఉందా?
ఆడ ఎడ ఊపు SSR BULLS CHANNEL ఊపు చెప్పు. హలో, ఏమున్నాయి లైవ్ అట్లా ఏం లేదు, స్కోర్స్ అప్డేట్ చేసుకుంటా ఉంటారు. రెండు వేల మంది ఉన్నారు లైవ్, అందరూ మూసేశారు లైవ్. ఎక్కడ జామర్స్ ఆఫ్ చేశారు, సిగ్నల్ రాట్లా. క్రాసింగ్ ఉందా ఏంది? వచ్చావా లోపలికి? హలో హలో అన్నా, సీనన్నా సీనన్నా సీనన్నా. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఫస్ట్లో ఉన్నాయండి.
శ్రీను
అయిపోయింది. ఇంకో జత కూడా వచ్చిందా?
పన్నెండు వచ్చింది అది
ఆహా, అప్పుడే
వచ్చింది పన్నెండు.
చెప్పు బ్రో. హలో హలో.
పుల్లూరు రాంగోపాల్ రెడ్డి గారు, కుంకుమాందినే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరము.